మాతృదేవోభవ నేను మీ శ్రీధర్ నా సెల్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనం చర్చించుకోపోయేటటువంటి విషయం ఏంటంటే రాహు మీనరాశి నుండి కుంభరాశిలోని ప్రవేశిస్తూ ఉన్నాడు అదేంటని అడగక్కండి మీనరాశి తర్వాత మామూలుగా మేషరాశిని మనం చూస్తూ ఉంటాము సవి చక్రం చూసేవాళ్ళం ఏ చక్రం చూసినా అంతే రాశి తర్వాత మేషరాశిలో జరుగుతుంది కానీ ఇక్కడ రాహు ఇద్దరూ కూడా ఆల్వేస్ ఎల్లప్పుడూ కూడా రిట్రాగ్రేషన్ అంటే వ్యతిరేక దిశలోనే ప్రయాణం చేస్తూ ఉంటారు ఆ విధంగా వారి యొక్క గమనం ఇప్పుడు అలాగే ఉంటుంది రాహు రాహుకేతుందరినీ కూడా అక్కడ రాహు మేనంలోంచి వక్రగతి ఆయనకు అలవాటు కాబట్టి ఆయన వెనక్కి నడుస్తూ వస్తున్నాడు ఇప్పుడు కుంభరాశిలోని ప్రవేశిస్తూ ఉన్నారు ఎప్పుడు అంటే పదహారో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు ఇప్పటి నుండి ఆయన మేనంలో నుంచి కుంభంలోని ప్రవేశిస్తూ ఉన్నారు ఇక్కడ ఎంతకాలం ఉంటారో ఈయన గమ ఈయన ఓర్బిట్ అంటే ఈయన యొక్క కక్ష ప్రకారంగా రాహు కానీ కేతువు కానీ ఒక రాశిలో సంవత్సరము ఆరు నెలల పాటు సంచారం చేస్తూ ఉంటారు ఇప్పుడు ఇక్కడ పదహారు తారీకు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఒకటిన్నర సంవత్సరం అన్నట్టయితే మీకు మూడవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదులో ప్రారంభం చేస్తున్నారు ఇరవై ఆరులో డిసెంబర్లో మూడవ తారీఖుతోటి తోటి మూడో తారీఖు వరకు అక్కడ ప్రయాణం చేస్తూ ఉన్నారు అంటే సంవత్సరం పాటు అంటే తిథుల ప్రకారం కొంచెం కరెక్ట్గా ఉండొచ్చు డేట్ల ప్రకారం ఒక రోజు ముందు ఎరకు రావచ్చు ఇందులో కొన్ని అధిక మాసాలని ఇవన్నీ కొన్ని కొన్ని కారణాలు ఉన్నాయి ఆ కారణాల ద్వారా ఒక పది రోజులు పదిహేను రోజులు అటు ఇటుగా జరగవచ్చు ఇక్కడ జరిగినటువంటిది ఏంటంటే మూడో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఆరు వరకు కుంభరాశిలో వారు ఉంటారు ఈ కుంభరాశిలో ప్రవేశం వలన ఈ ద్వాదశ రాశులలో మేషాది ద్వాదశ రాశులు ఉన్నాయి కదా మేష వృషభ మిథున కర్కాటక సింహ కన్య తుల వృషిక ధనస్సు మకర కుంభ ఇది ఈ పన్నెండు రాసులు వారికి ఏ ఏ రాసులు వారికి ఫలితాలు ఇస్తాడు ఒకవేళ శుభ ఫలితాలు అయితే ఏ అన్ని రాసుల్లో ఒక రకమైన ఫలితాలు ఉంటాయి అట్లాగే ఏ ఏ రాసుల్లో కొంచెం దుష్ఫలితాలు ఇస్తాడు ఆ దుష్ఫలితాల్లో అన్ని రాసుల వారికి ఒకే రకమైన దుష్ఫలితాలు ఉంటాయా అంటే అవి కూడా వారు ఉన్నటువంటి స్థానాన్ని బట్టి ఉంటుంది ఈ విధంగా ఆయన యొక్క ఫలితాలన్నీ కూడా మనకి శాస్త్రకారులు చెప్ తెలియజేశారు కాబట్టి ఏ ఏ రాసుల్లో సంచరించేటప్పుడు ఏ ఏ రకమైన దుష్ప్రభావాలు ఏ ఏ రాసుల్లో శుభ ఫలితాలు ఇచ్చేటప్పుడు ఏ ఏ రాసులో వారికి ఏ ఏ శుభ ఫలితాలు అనేటటువంటిది మనకి శాస్త్రకారులు అన్ని అరటి పండు ఒలిచి నోట్లో పెట్టినంత స్పష్టంగా మనకు అందజేశారు అది మనం తెలుసుకోవాల్సిన విధి మనది అయితే వీటి యొక్క బలాబలాన్ని ఇప్పుడు మనం ప్రశ్నించట్లేదు వాటి దగ్గరికి వెళ్ళాలంటే అది ఒక పెద్ద సబ్జెక్ట్ అవుతుంది బలాబలాలంటే స్వర్ణమూర్తి అని మూర్తి అని కామశమ మూర్తి ఇట్లా మూర్తి మంత్రం ఉంటుంది ఆ మూర్తి మంతాన్ని బట్టి ఆ ఫలితాలన్నీ కూడా వస్తూ ఉంటాయి ఇక్కడ మనం మూర్తి మంత్రంతో పని లేకుండా కేవలం ఆ స్థానంలో ఉన్నప్పుడు ఏ ఫలితాలు ఏ రాశి వారికి కలగజేస్తూ ఉన్నారు అనేటటువంటి దాన్ని మనం చర్చించుకోబోతున్నాం సింహరాశి వారికి సప్తమ స్థానమైన కుంభంలోనికి రాహుగ్రహం పదహారు నెల మే నెల పదహారో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదున కుంభంలో ప్రవేశిస్తున్నారు మీనరాశి నుంచి ఇక్కడ పాటు ఉంటారు ఇక్కడ దీని వలన అంటే సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారం వల్ల ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అంటే మంచి ఫలితాలు ఉంటాయా చెడ్డ ఫలితాలు ఇస్తాను ఒకవేళ మంచి ఫలితాలు ఇచ్చేటట్టయితే ఏ ఏ విషయాలలో మంచి ఫలితాలు ఇస్తారు ఏ ఏ విషయాల్లో చెడ్డ ఫలితాలు ఇస్తారు అనేది కూడా వివరంగా మనకి మహాత్ములైనటువంటి మునీశ్వర్లందరూ అందజేశారు దాన్ని మనం ఒకసారి తెలుసుకున్నట్టయితే మనం ఏ ఏ విషయాల్లో చెడు జరగబోతోంది అనేది మనకి తెలుసుకున్నట్టయితే దానికి తగినటువంటి పరిష్కారాలు చేసుకోవడానికి కొంత అవకాశం ఏర్పడుతూ ఉంటుంది అయితే ఇక్కడ ఈ సింహరాశికి సప్తమ స్థానంలో సంవత్సరం పాటు ఉంటారని చెప్పుకున్నాం కదా అక్కడ ఉన్నప్పుడు ఏ విధమైన ఇస్తారు అనేది శాస్త్రకారులు మనకి తెలియజేసినటువంటి విషయం ఏంటంటే ఫలం స్వల్పం గమనా గమనం వృధా కరపాదాంగుళై కుష్ఠీ అని చెప్పేసి మనకి శాస్త్రకారులు తెలియజేశారు రాహుగ్రహం గనక సప్తమ స్థానంలో ఉన్నట్టయితే స్వల్ప లాభం ఉంటుంది అని చెప్పి చేస్తున్నారు చే కృషిలో సగం మాత్రం మనం ఖచ్చితంగా కొంత లాభాన్ని పొందగలుగుతాము అయితే గమనాగమనం గమనం వృధా ఈ ఊరికి తిరగటం దానివల్ల తిరగటం వల్ల ప్రయోజనం లేనటువంటి వృధాగా తిరగటం అంటారు దాన్ని ప్రయోజనం లేనటువంటి తిరగటం ఈ విధంగా ఉంటుంది కరా చేతుల యొక్క పాద కాళ్ళు అంగుల్ పా అంగుళై కుష్టి ఇది చాలా భయంకరంగా ఉంటుందండి వింటానికి నాకే భయంకరంగా ఉంది కొంత మందికి అంటే ఇది ఒక మీ ఎవరికి వాళ్ళు వర్తింప చేసుకోవద్దండి ఇప్పుడు దాన్ని భూమి నుంచి లేకుండా కరిమేశారు కుష్టి రోగం కూడా అంటే మనం చెప్పుకున్నాం కదండి ఇది డెబ్బై కోట్ల ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నట్టయితే డెబ్బై కోట్ల మందికి వర్తిస్తుంది అని మనం చెప్పుకున్నాం ఇది వ్యక్తిగత జాతకము కానే కాదు ఇది రాశిగతమైనటువంటి ఫలితాలను తెలియజేసేటటువంటిదే ఈ గోచారం కాబట్టి డెబ్బై కోట్ల మందిలో కుష్టి రోగం కూడా రావచ్చు అర్థమవుతుందండి చేతులకు కానీ కాళ్ళకు కానీ వీళ్ళకి కృష్ణు రోగం వచ్చే అవకాశం ఉండొచ్చు ఎందుకంటే డెబ్బై కోట్ల మందిలో ఎందరో మహానుభావులు ఉంటారు ఎందరో పరమ దరిద్రులు నికృష్ఠులు అసలు రాక్షసులు కూడా చేయలేనటువంటి పనులన్నీ చేసేటటువంటి ప్రజలంతా కూడా ఉంటారు ఇందులో అటువంటి వాళ్ళకి మాత్రమే ఈ ఫలితాలు వచ్చేటట్టు అవకాశం ఉంటుంది అని చేత అందరికీ అని కాదండి ఇది ఎవరికి వాళ్ళకి కాదు అన్వయించుకోలేదు అందుచేత ఇటువంటి వాటి నుంచి మన భయాల నుంచి దూరం అవ్వాలి అన్నట్టయితే మనం వ్యక్తిగతమైన జాతకం వ్రాయించుకోండి నిష్ణాతులైన వారి చేత కానీ లేదా మా దగ్గర కూడా సౌకర్యం ఉన్నది అది చేయించుకోండి చేసుకున్నట్టయితే దానికి దీన్ని అనుసంధానం చేసి చూసుకుంటే ఖచ్చితమైన రిజల్ట్ రావడానికి చాలా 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 అవకాశాలు మనకి గోచరిస్తూ ఉంటాయి ఈ విధంగా ఉంటుందండి జామిత్రేవణి అంటే ఏడవ స్థానంలో కనుక ఈ రాహుగ్రహం సంచరించేటైతే ఈ విధమైన ఫలితాలు కూడా ఉంటాయి సుమాని మీరేం కంగారు పడద్దు ఇది మీ మీ వ్యక్తిగతం కాదు ఇది రాశిగతము ఏం కంగారు పడద్దు మీరు ఖచ్చితంగా ఇటువంటి కొంచెం ఎందుకనో ఈ మీ వినడానికి కూడా బాగలేనటువంటిది ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కుష్టి రోగం అనేటటువంటి దాన్ని భారత ప్రభుత్వం ఒక యుద్ధ ప్రాతిపదిక మీద దీనికి కొన్ని మందులు కనిపెట్టి వాళ్ళకి కొన్ని పునరావాస కేంద్రాలు కల్పించి వాళ్ళకి మొత్తం బాగు చేశారండి ఈ రోజు భారతదేశం నుంచి కుష్టు అనేటటువంటి వ్యాధి లేదండి నా చిన్నప్పుడు చాలా మంది ఉండేవాళ్ళు చాలా మంది ఉండేవాళ్ళు ఈ రోజున ఎక్కడా మనకు కనిపించట్లేదు చాలా జబ్బులు ఈ భూమి మీద భూమి మీద లేకుండా చేశారు ఇది సైన్స్ ద్వారా మానవుడు సాధించినటువంటి ప్రగతి అనుకోవచ్చు అందులో సందేహం లేదు దీని గురించి మీరు ఎక్కువగా ఆలోచించవద్దండి ఈ విధమైన ఫలితాలు కూడా ఇది చెప్పబడ్డాయి అసలు నేను చెప్పకుండా ఉండాల్సింది ఎందుకంటే కొంతమంది చాలా సున్నితమైనటువంటి మనసు ఉంటుంది వాళ్ళకి ఏమో ఏమైపో ఏమై ఏం కాదండి మాది హాబీ అటువంటి దౌర్భాగ్య పనులు చేస్తుంటే మనం చెప్పలేము కానీ అయినా ఈరోజు భూమి మీద నుంచే లేకుండా చేశారు కొన్ని కొన్ని జబ్బుల్ని టీబీ అని ఒకటి మసూచి అనేటువంటి ఒకటి చికెన్ ఫాక్స్ అని ఇట్లాంటి కొన్ని జబ్బులు చాలా భూమి మీద లేకుండానే చేసేసారు అని చేత దీని గురించి ఏం కంగారు అయితే మీరు మాత్రం తప్పకుండా ఈ నవగ్రహాన్ని రోజు పట్టించండి అలాగే ఈ సంవత్సర కాలం పాటు కాబట్టి కొంచెం కొన్ని విషయాలకు మనకి అనుకూలమైన ఫలితాలు కూడా చూపిస్తూనే ఉన్నాడు కాబట్టి మనం చేసే పనులు సగం మాత్రమే స్వల్పంగా లాభం కల్పించే కనిపిస్తుంది కాబట్టి ఏదేమైనప్పటికీ ఈ నవగ్రహ మంత్రాలు విశాల శ్లోకాలు చదువుకోండి ఒక కేజీ అన్న కేజీ పావు మినుములు కూడా తీసుకుని దానం ఇచ్చేసేయండి ఇంకా ఆర్థిక పరిస్థితి బాగున్న వారు ఎవరైనా ఉన్నట్టయితే ఈ నగ్గ్రహ ద గిం గిం జపాన్ పావ మ చేం చేకోండి మంచి ఓకే సోహంబూయా